ఆషాఢమాసం వచ్చిందంటే ఊరువాడా బోనాలతో సందడిగా ఉంటుంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో బోనాలంటే అదో పెద్ద వేడుక. కులమతాలకు అతీతంగా చిన్నా పెద్ద జరుపుకునే పండుగ అది. గోల్కొండ కోటపై కొలువైన జగదాంబిక అమ్మవారికి మొదట బోనం సమర్పణతో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఎల్లుండి జరిగే తొలి పూజల కోసం ఐదు వందల పదకొండు కుండలను ప్రత్యేకంగా అలంకరించి సిద్ధం చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలను మా ప్రతినిధి అనుష అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో బోనాల పండుగ అంటే తెలియని వారు లేదు. మరి ముఖ్యంగా ఆషాఢ మాసం వచ్చిందంటే ప్రతి ఆడపడుచు ఈ పండుగ కోసం సిద్ధమవుతుంటుంది. అయితే జూలై ఏడున జరగబోయే గోల్కొండ బోనాల కోసం ఐదు వందల పదకొండు బోనాలు సిద్ధమయ్యాయి. అయితే ఈ ఐదు వందల బోనాల ప్రత్యేకత ఏంటి, ఎక్కడ దీన్ని తయారు చేస్తారనే విషయాలను తెలుసుకోవడానికి ప్రస్తుతం మనం తాళ్ళగడ్డ కుమ్మరివాడ దగ్గర ఉన్నాము. ఆ వారిని ఈ కుమ్మరి వారిని అడిగి ఈ బోనాల ప్రత్యేకత ఏంటి, ఎలా ఎన్ని రోజులు కష్టపడి తయారు చేశారు, ఎలా అక్కడికి తీసుకెళ్తారు అనే విషయాలను వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
సో ఈ ఐదు వందల బోనాల ప్రత్యేకత ఏంటి, గోల్కొండ బోనాల కోసం ఈ ఐదు వందల బోనాలని ఎందుకు పెడుతున్నారు?
ఈ ఐదు వందల బోనాలు తెలంగాణ కుమ్మల్ర గోల్కొండ బోనాల ఉత్సవ సమితి వారు జగదాంబిక అమ్మవారికి చేయమని మాకు ఆర్డర్ ఇచ్చేసి ఆర్డర్ ఇచ్చారు. మేము ఐదు వందల కుండలు తయారు చేస్తున్నాము.
సో ఎన్నేళ్ళుగా ఈ ఈ బోనాలని అంటే ఈ కుండలని తయారు చేస్తున్నారు? అంతకుముందు ఎక్కడ తయారు చేసేవాళ్ళు, ఎన్ ఎన్నాళ్ళుగా మీకు ఇస్తున్నారు?
ఈ కుండలు మేము మూడు మూడు నాలుగు నెలల నుంచి తయారు చేస్తున్నాము. ముందుగా అంటే ఇట్లా ఇది ఇంత రెడీగా చేయకుండా నార్మల్ కుండలు అమ్ముకునే వాళ్ళం మేము. ఇప్పుడు అందరికీ కొద్దిగా అట్రాక్ట్గా కనబడాలనేసి ఇంత గ్రాండ్గా ఇట్లా కలరింగ్ చేసి అమ్మవారు ప్రతిబింబం వేసి ఓంకారాలు స్వస్తికు ఇవన్నీ డిజైన్ చేసి తయారు చేసి జగదాంబిక అమ్మవారికి ఇస్తున్నాం మేము. ఈ కుండలు అట్రాక్ట్గా కనబడడం వల్ల ప్రతి ఒక్కరూ మట్టి కుండలోనే అమ్మవారికి బోనం చేసి నైవేద్యంగా ఎక్కించాలని మా కోరిక.
ఓకే, సో నాలుగేళ్ల నుంచి ఈ ఐదు వందల కుండలనే ఇస్తున్నారా? ఫస్ట్ ఎన్ని ఎన్ని కుండల నుంచి స్టార్ట్ అయినాయి ఇవి?
మేము మాకు ఫస్ట్ ఒక వంద కుండల నుంచి తయారు చేస్తున్నాము. ఇయర్ ఇయరు కొద్ది కొద్దిగా పెరుగుతూ వచ్చింది. ఈ ఇయర్కి మాత్రం ఐదు వందల కుండలు మాకు చేయమని చెప్పిర్రు. కుండల ప్రాముఖ్యత ఎక్కువ కావడంతో ప్రతి ఒక్కరూ మట్టి కుండనే తీసుకెళ్ళాలని మాకు కోరిక.
ఓకే, సో ఇక్కడ మనకి కనిపిస్తుంది ఇక్కడ తెలంగాణ కుమ్మరి బోనాలు అనేసి. సో దీన్ని ఏ కలర్స్తో, ఇది చాలా అట్రాక్టివ్గా ఉంది, ఎలాంటి కలర్స్తో దీన్ని తయారు చేశారు?
ఈ కలర్స్ వాటర్ కలర్స్తోనే తయారు చేస్తామండి మేము. వాటర్ కలర్స్ తెచ్చి వా అమ్మవారు పసుపు కుంకుమతో తయారు చేస్తాం కాబట్టి పసుపు కలరే వేసి దానికి కళ్ళు పెట్టి బొట్టు పెట్టి ఇవన్నీ చేస్తాము. ఇవన్నీ వాటర్ కలర్స్తోనే చేస్తాం. ఈ కుం ఈ కలర్ వేయడం వల్ల కుండ పీల్చుకొని గట్టితనం వచ్చేసి కలర్ కడిగినా పోకుండా గట్టి పడుతుంది.
సో ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం నాలుగు నాలుగు కుండలు ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక ప్రత్యేకతన ఏంటి? ఈ దీని సెట్ ఆఫ్ ప్రత్యేకత ఏంటి?
ఇవి మూడు కుండలు సెట్టే వస్తుందండి. ఇది మాకు ఇట్లా షో షో కోసం ఇది పెద్దగా చేసుకున్నాము, కానీ మూడు కుండలే చేస్తాము. అమ్మవారికి ఒక కుండలో అమ్మ అన్నం చేస్తాము నైవేద్యము, పైన కుండలో సాకకు పెడతాము, పైన దీపాలు పెడతాము. ఈ కుండ మొత్తం కలిపి బోనం కుండ. ఈ కుండలోని నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించడం ద్వారా ఒక బోనము అమ్మవారికి సమర్పించినట్టు.
ఓకే, సో ఇప్పుడు జూలై సెవెంత్ నాడే గోల్కొండ బోనాలు జరుగుతున్నాయి. సో ఈ కుండలన్నీ, ఈ బోనాలన్నీ అక్కడికి ఎప్పుడు వెళ్తాయి? సో అక్కడి నుంచి బోనం తీసుకోవాలంటే ఎట్లా ఎట్లా తీసుకుంటారు ప్రజలు వచ్చి?
అంటే ఇప్పుడు ఈ బోనం కుండలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఆదివారమే కాబట్టి గోల్కొండకి మేము పంపిస్తాము. అక్కడికి పంపించిన తర్వాత సండే సండే రోజు పొద్దున్నే ఐదు గంటలకి ఐదు ఐదు బోనం కుండలను కుమ్మలు మాత్రమే ఐదు బోనం కుండలను ఉదయం ఐదు గంటలకి ఎక్కించుకొని అమ్మవారికి సమర్పించుకుంటారు. సమర్పించుకున్న తర్వాత మళ్ళీ తొమ్మిది గంటల నుంచి తొట్టెలతో ఊరేగింపుతో ఈ మిగతా బోనం కుండలు ఐదు వందల బోనం కుండలను వచ్చిన కుమ్మలు మాత్రమే అమ్మవారికి సమర్పించుకుంటారు.
సో చూసారు కదా, ఇది ఐదు వందల పదకొండు బోనాల ప్రత్యేకత. అంటే ప్రతి గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ కుమ్మరవాడ నుంచి బోనాలు అనేవి గోల్కొండ బోనాల కోసం వెళ్తున్నాయి. అయితే ప్రతి ఒక్కరు మట్టి కుండలో మాత్రమే బోనం చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు రకరకాల రంగు రంగురంగుల బోనాలను అయితే తయారు చేసి ప్రజలకు ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ ఐదు వందల పదకొండు బోనాలు గోల్కొండకి వెళ్తాయి. ఏడో రోజు నుంచి ఈ బోనాలు స్టార్ట్ అవుతాయని అయితే వారు అంటున్నారు. కెమెరామెన్ ప్రేమ్తో అనుష, ETV news, Hyderabad.